జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు ఇప్పుడు జీవనశైలిలో మనం ఒకసారి గమనించినట్టేది కనుక ఒక చిన్న విషయం ఏమిటంటే కనుక ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది చాలా వయసు వచ్చినప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అవ్వకుండా చాలామంది ఉన్నారు పోనీ అది ఒక పక్కన పెట్టేస్తే పెళ్ళిళ్ళు చేసుకోకపోవడానికి గల కారణాలు పేరెంట్స్కి అతి ఆశ కావచ్చు చేసుకునేటువంటి వారికి కూడా అతి ఆశ కావచ్చు మరొకటి పెళ్ళి అయిన తర్వాత వారి యొక్క ఆధనలో ఉండాలి వారి యొక్క వాల్యూస్లో ఉండాలి అనే ఒక ఒక సంబంధంలో కావచ్చు లేదు అంటే కనుక వీళ్ళకి ఫ్రీడమ్ లేదేమో ఫ్రీడమ్ ఉండదేమో అనుకునే విధంగా అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక పెళ్లి కాకముందే ఒక రకమైనటువంటి బంధంలో బంధంలో ఉండిపోవటం ఆ బంధం బంధానికి విడిపోలేనటువంటి తత్వం ఇవన్నీ కూడా మనకి గమనిస్తూ ఉన్నాం కానీ వీటన్నిటితో పాటు మరొక విషయం ఏంటంటే కనుక అటో ఇటో చేసి పెళ్లి చేసుకుంటారు పెళ్లి అవుతుంది ఈ పెళ్లి చేసుకోవడానికి కాల కారణాలు పెద్దవారి యొక్క బలవంతం లేదా పిల్లలు ఇష్టపడి లవ్ మ్యారేజెస్ లేకపోతే ఒక అభిప్రాయాలు ఇంకోవరికి నచ్చి హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ అండ్ ఐ యాక్చువల్లీ స్టే ఇన్ మల్కాజ్ గేట్ ఐ హ్యాడ్ దిస్ బ్యాక్ పెయిన్ ఇట్స్ బీన్ వన్ ఆఫ్ ఇయర్ ఐ హ్యావ్ ట్రైడ్ మెనీ ట్రీట్మెంట్స్ లైక్ కైరోపతి ఆయిల్ మసాజ్ యూనో ఫిజియోథెరపీ ఎస్పెషలీ బట్ డెన్ వర్క్అౌట్ లైక్టెడ్ ఐ స్ట్రాంగ్లీ సజెస్ట్ హోమియోపతి యూ పీపుల్ క్యాన్ నో కేర్ ఆన్ విత్ హోమియోపతి ఏరియా మల్కాజ్ గిరి అండ్ డాక్టర్ నేమ్ ఇస్ లైక్ నాగేశ్వరరావు అండ్ ద క్లినిక్ నేమ్ ఇస్ నియో కేర్ హోమియోపతి చేసుకున్నటువంటి విధానం ఇవి పెళ్లి చేసుకోవడం ఇకపోతే పెళ్ళి అవుతుంది అటు ఇటుగానో విడిపోతారు బంధాలు ఎన్నో ఉన్నా విడిపోతూ ఉంటారు లవ్ చేసుకుంటారు ఎన్నో సంవత్సరాలుగా పెళ్లి చేసుకుంటారు విడిపోతారు లవ్ చేసుకుంటారు పెళ్లి చేసుకోకపోయినా విడిపోతూ ఉంటారు ఇలాగా చాలామంది ఒక్కొక్కరు వారికి బానిసైపోతూ ఉంటారు ఈ విడిపోయినటువంటి తత్వంలో చాలా రకాల కారణాలు ఉంటాయి కులము మతము ఆస్తులు అంతస్తులు మనసు వేరేక పరిచయాలు అభిప్రాయాలు భేదాలు ఆదాయం డబ్బులు పేరెంట్స్ విషయాలు వాల్యూసు ఇవన్నీ కూడా మనం చాలా రకాలుగా తీసుకోవచ్చు దీంట్లో ముఖ్యంగా అటు ఇటు చేసి పెళ్ళికి ఉన్నటువంటి బంధాలన్నీ కూడా విడదీసుకోను కొంతమంది పెళ్లి వరకే వస్తారు ఎందుకు ఇలా చెప్తున్నాను అనుకుంటారా ముందు ముఖ్యంగా మనకు తెలియాలి కదా ఏంటి ఏం అసలు ఏం నడుస్తున్న సమాజంలో మనం ఎక్కడున్నాం అసలు మనం ఎక్కడున్నాం ఏం చేస్తున్నాం వాల్యూస్ ఏంటి సనాతన ధర్మం ఏంటి అసలు ఈరోజు నడుస్తున్నటువంటి బంధాలు ఏంటి బంధవ్యాలు ఏంటి వాల్యూస్ ఏంటి అసలు మనం ఎక్కడున్నాము అనేది ఒకసారి మనం చూడాలి భారతదేశానికి ఒక చరిత్ర ఉంది ఆ చరిత్రలో కుటుంబ వ్యవహారాలకి ఆచారాలకి ఒక రకమైనటువంటి వ్యవస్థకి వాల్యూస్ ఉన్నాయి అటు ఏడు తరాలు ఇటు మూడు తరాలు అంటారు అవన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాం మనం అవన్నీ ఏమవుతుంది ఒకప్పుడు మనకి పెళ్ళిళ్ళు స్వర్గలోకంలో నిర్ణయిస్తారు అంటారు మరి అలాంటి పెళ్ళిళ్ళు మరి ఈరోజు ఏమవుతున్నాయి పెళ్ళికి ఎంత విలువ ఉంటుంది సరిపోని పెళ్ళి అటు ఇటు కలిసి ఈరోజు ఉన్నటువంటి జనాభి సమస్యలకి ఒక థర్టీ పర్సెంట్ పెళ్లి చేసుకుంటా ఉన్నారు నెమ్మదిగారు ఈ పెళ్లి చేసుకున్న వారు ఎంతవరకు నిలబడుతున్నాయి సంబంధాలు పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత విడిపోయేవారు కొంతమంది పెళ్ళి అయ్యి కూడా ఎమ్మటే విడిపోయేవారు కొంతమంది వెలిగేషన్స్ పొరుగు ప్రఖ్యాత హోదా డబ్బు అన్ని పోవటం ఎన్నో రకాల సమస్యలు ఈరోజు మనం ఎదుర్కొంటున్నాము ఒక బంధం అనేది ఏర్పడిన తర్వాత దేవుడు నిర్ణయించినటువంటి బంధానికి భార్యపతుల బంధం అలాంటి భార్యాభర్తల బంధాన్ని ఈరోజు మనము హేళన చేయటం ఈరోజు మనము ఆ భార్యాభర్తల బంధాన్ని ఎక్కడికో తీసుకెళ్లటం లాంటివి జరుగుతూ ఉన్నాయి అలాంటి భార్యాభర్తల బంధం విలువ లేకుండా మరీ గుప్తంగా లేకుండా విచ్చలుడితనంతో వ్యవహార పూరితమైనటువంటి విషయాలన్నీ విలుగు తీస్తూ విడాకులు తీసుకోవడం విడిపోవటం ఈ రోజుల్లో చాలా పెద్ద అయిపోయింది భర్త ఏదైనా ఒక మాట అంటే ముందు భార్య తరపు పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు మా అమ్మాయికి ఏం తక్కువ నీకుతో పాటు సంపాదిస్తుంది ఆమెను ఎందుకనాలి ఆడుకో ఫ్రీడమ్ కావాలి భార్యమని అంటే భర్త తరపునటువంటి ఉన్నటువంటి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు నా భర్త నా మా నా కొడుకు ఏం తక్కువండి అమ్మాయితో కూడా సంపాదిస్తున్నాడు పిల్లల్ని చూసుకునే అవసరం లేదు మళ్ళీ కోటసి ఇచ్చే సంబంధం వస్తుంది ఇలాంటి వ్యవహారాలతో తల్లిదండ్రులు కూడా ఆలోచించకుండా ఆలోచించకుండా వారికి చెప్పకుండా ఉన్నటువంటి పరిస్థితి వెళ్ళి ఇలాంటి విలువలు అయినటువంటి సంబంధాల మధ్యన మరి ఈరోజు ఉన్నటువంటి జీవితశైలి ఎలా ఉంది అంటే కనుక అసలు భార్యాభర్తల బంధం ఎందుకు విడిపోతున్నారు ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఎందుకు విడిపోవాల్సి వస్తుంది అసలు కారణాలు ఏంటి అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి మన రాజ్యాంగం ఏం చెప్తుంది అసలు ఈ జీవోలన్నీ ఏంటి ఎందుకు తీసుకొస్తున్నారు ఎవరికోసం ఈ ఫ్రీడమ్స్ ఒకప్పుడు భార్యాభర్తల బంధం బాగలేదండి మన వ్యవహార కూరీతలు బాగాలేవండి వారి జీవితకాలం బతకలేదండి మరి ఈ రోజులు ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది అసలు ఏం జరుగుతుంది ఎందుకు విడిపోతారు జాతకంలో ఏమైనా తప్పులుంటే విడిపోతుంటారా అలానే వీరి యొక్క నక్షత్ర ప్రకారంగా కంపాటబిలిటీ లేకపోతే విడిపోతుంటారా వీరికి కంపాటబిలిటీ సెట్ అవ్వకపోతే విడిపోతారా లేదా వేరే సంబంధాలు ఏమైనా ఉంటే విడిపోతారా అసలు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఒకసారి మనం ఆస్ట్రాలజీ పరంగా కొంత గుప్తంగా విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసులు వారు పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు విడిపోతారు అసలు విడిపోయేటువంటి సందర్భం ఏమొస్తుంది ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటేనో ఏ దశాంత దశలు నడిస్తేనో కంపడబుడి లేకపోతేనో లవ్ మ్యారేజ్ వలన పెద్దల విషయాల వలన అసలు ఎందుకు విడిపోయేట తత్వం ఎందుకు వస్తుందనే దాని గురించి ఒక్కొక్కసారి రాశి ప్రకారంగా మనం గమనించినట్టయితే కనుక మనకి మరి మరి ద్వాదశ రాసుల్లో ఒకటి మిథున్ రాశి ఈ మిథున రాసి వారికి వీరు చలాకితత్వం తత్వం సెన్సిటివ్ ఆలోచించే గుణం ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునే గుణం ఎవరితో ఎలా మాట్లాడాలో ఇలాంటివన్నీ ఉంటాయి ఇది వారు పర్సనల్ మరి అలాంటి వాళ్ళు ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు సెన్సిటివ్ తత్వం వారిని ఏమన్నా అన్నారంటే ఓచుకోలేరు చాలా ప్రాణకన్నా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు వాడి గుణగాణాలు అలవాటై నేర్చుకుంటే కనుక వాళ్ళకు అలవాటైతే మాత్రం ప్రాణపోయినా వదలదు అలాంటి వాళ్ళకు కూడా విడాకులు అవటం లవ్ ఎఫైర్స్ వేరే అక్రమ సంబంధాలు అంటే ఖచ్చితంగా చెప్పవచ్చు అండి మిథున్ రాశి వారికి సంబంధం లేకుండా జరుగుతాయి కొన్ని కొన్ని విషయాల్లోనూ అవి దేవుని యొక్క ఆధీనం అంటారు అలానే చంద్రదశ గురుదశ దశ దశ నడిచేటప్పుడు అంతర్దశ నడిచేటప్పుడు రెండు తొమ్మిది ఆరు స్థానాల్లో కుజుడు రవి ఉన్నప్పుడు లేదా శుక్రుడు కూడా రెండు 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 తొమ్మిది స్థానాల్లో రవితో పాటు కలిసి ఉన్నప్పుడు గోచర ప్రకారంగా ఇలాంటి విడాకులు అనేది జరుగుతూ ఉంటాయి కుజుడు నాలుగు ఆరో స్థానాలు ఉన్న కూడా ఎక్కువగా విడిపోవడం లాంటివి జరుగుతాయి మొదటి సంబంధం కాకుండా రెండో సంబంధం లేదా పెళ్ళికి ముందే ఫేస్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఒక్కొక్కళ్ళ దాంట్లో స్త్రీ పురుషులు ఇరువరికి కూడా అలానే శుక్రుడు నీచలో ఉన్నప్పుడు గోచార ప్రకారంగా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అలాగే జరిగినప్పుడు పరిహారాలు ఉంటాయి ఆ పరిహారాలు చేసుకుంటే పెళ్లికి ముందు చేసుకుంటే సరిపోతుంది అరటి చెట్టుకి పెళ్లి చేయటం రావి చెట్టు దగ్గర పదిహేను చేయటం ఇలా చాలా రకాల పరిహారాలు ఉంటాయి అక్కడ ప్రాంతాచారం బట్టి పరిహారాలు ఉంటాయి దాంతోపాటు ముఖ్యంగా భార్య భద్రలు విడిపోవడానికి వీరు చెప్పటానికి చాలా అందంగాను చకచక్యంగాను ఉంటారు కాబట్టి మిథున్ రాశి వారు వీరికి ఎవరో తెలియకుండా కన్నేస్తారు వీరి మీద వీరి మీద కన్నేసి లాగేసి వారి వైపు నడిపించుకుంటారు అప్పుడు ఇక్కడ భార్య భార్యాభర్తలు విడిపోయేదానికి ఎక్కువ అవకాశాలు కనబడుతూ ఉన్నాయి దీంతోపాటు ఇబ్బంది పడేటువంటి మిథున్ రాశి వారికి మరొకటి ఏంటంటే ఇది ఇలా ఉంటే కొంతమంది భర్త అఫేర్ పెట్టుకోవడం భార్య అఫేర్ పెట్టుకోవడం లాంటి వాటితో విడిపోయారు ఉన్నారు వీరి జీవితంలో బాంధం బాంధవ్యాలు ఎన్నో ఉంటాయి వీరు బాధ్యత తీసుకుంటే ఎక్కడి దాకా వెళ్తారు కాబట్టి ఇన్ని రకాల సమస్యల నుంచి బయటపడటానికి దాంతోపాటు మన మీద నిప్పినట్టు బ్లాక్ మెయిల్ జరగవచ్చు ఇలాంటి కారణాలు ఎన్నో ఉంటాయి భార్యాభర్తలు విడిపోవడానికి ఆ విడిపోయేదానికి కొన్ని రకాల పరిష్కార మార్గాలు ఏంటంటే విడిపోయినటువంటి భర్త తిరిగి రావాలి అంటే ఇలాగా భార్యాభర్తలు విడిపోయేదానికి ఎన్నో కారణాలు ఉంటాయి కొంతమేర కలవాలి నా భర్త నాకు కావాలి నా భార్య నాకు కావాలి ఎఫ్ఐఆర్స్ పెట్టుకుని వెళ్ళినారు వాళ్ళ మీద ఎవరో ఇప్పటి నుంచి బ్లాక్ మ్యాజిక్ చేస్తారు వసీకన్నా జరిగిపోయింది ఇది తెలియకుండా చాలా జరుగుతున్నాయి ఈ మధ్యన సంఘ విద్రోహ శక్తులు ఏర్పడి భార్యాభర్తను భర్తను విడదీయడానికి ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయి ఈ రోజున అలాంటి రోజులు కూడా బంధానికి విలువ ఇచ్చి నాకు భార్య కావాలి నా భర్త నాకు కావాలనుకున్న వారు ఎవరైనా ఉన్నారు అంటే కనుక వారికి కొన్ని రకాల వస్తువులు మన దగ్గర మంత్రత్యాన్ని చేసి ఉంటాయి మనము ఇది సోప్ అండి సబ్బు ఒంటి సబ్బు అనమాట ఇది బాడీ సోప్ ఈ సోపులతో కూడా మన భర్తని మనం తెచ్చుకోవచ్చు మన భార్యని మనం తెచ్చుకోవచ్చు వారిలో ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయి వారిలో ఏదైనా మార్పు వచ్చింది అన్నప్పుడు ఈ సోపు వారి చేత వాడించండి తెలియకుండా వాష్రూమ్లో పెట్టేస్తే వారే వాడేస్తారు అందరూ వాడుకోవచ్చు ఇది ఈ సోపును వాడించడం వల్ల ఇది షాంపూ ఇవన్నీ కూడా మంత్రోచ్చాన్ని చేసి ఉంటాయి ఇది షాంపూ ఇంకా మన దగ్గర హెయిర్ ఆయిల్ ఉన్నది రోజు వాటర్ ఉంది ఎన్నో రకాలైనటువంటి వాటిల్లో మంత్రోచ్చానం చేసి ఉంటాయి ఇవి వాడుకోవడం వలన వాడించడం వలన ఇంటి పాత వాడుకోవచ్చు ప్రేమ అనురాగం ఆప్యాయత అన్ని రకాలుగా మనకెళ్ళి వస్తూ వేరే ఎవరైనా చేయివేసినప్పుడు కానీ వేరే ఎవరైనా ట్రై చేసినప్పుడు కానీ అయితే చెప్పుచ్చి కొడతా అనే విధంగా ఉంటారు కాబట్టి ఇంట్లో బంధాలు బాంధవ్యాలు కాపాడుకోవాలంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్ తగ్గట్టు మనం ఉండాలి దాంతోపాటు ఇరువురు కూడా అర్థం చేసుకోవాలి ఒకరినొకరు అన్ని రకాలు ఉంటూ పాటు ఇవి కూడా వాడినట్టయితే ఇంకా మన దగ్గర చాలా రకాల వస్తువులు ఉన్నాయి మనకు సంబంధించినటువంటి విషయం ఏదైతే కావాలో అవి మనం సరస్వైనటువంటి ధరల్లోనే మీ చెంతకే చేర్చేటువంటి సదవకాశాలు కూడా మన దగ్గర ఉన్నాయి సదుపాయం కూడా ఉంది కాబట్టి ఎవరికైనా కావాలంటే సంప్రదించవచ్చు లేదు ఇంకేదైనా పరిష్కార మార్గం కావాలంటే కూడా చూడవచ్చు చిన్న చిన్న సమస్యలు అయితే కనుక ఈ పరిహారం చేసుకుని అదృష్మంతులు అవ్వచ్చు ఈ పరిహారం అయితే మీకోసం ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా విడిపోయినటువంటి భార్యాభర్తలు ఒకటేలా ఉంటుంది పెళ్లి కాని వరకు అయితే పెళ్లి అయ్యేలా కూడా ఉంటుంది అలానే పరిహారం చేసుకోండి అదృశ్యవంతులు అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది మీకు కుజుదోషం కాలుసప దోషం నాగదోషం అన్నీ కూడా కొంచెంమేర ఉపశనం దొరికేదానికి అవకాశం కల్పించింది కాబట్టి ఈ ప్రయత్నం చేయండి మీకు వైట్ కలర్ దారం తీసుకోండి తీసుకొని మీరు ఎంతైతే హైట్ వెయిట్ ఉంటారు హైట్ ఉంటారో అంత హైట్ బొటన వేలు దగ్గర నుంచి తలవరికి బొటన్ వేలు దగ్గర నుంచి తలవరికి బొటన వేలు దగ్గర నుంచి తలవరికి బొటన్ వేలు దగ్గర నుంచి తలవరికి మీరు సెవెన్ టైమ్స్ లేదా లెవెన్ టైమ్స్ పోగులు వేయండి పోగులు వేయండి జన్యు పోగులు వేస్తాం కదా అట్లాగే ఈ పోగులు వేసినటువంటి దారాన్ని తీసుకొని దానికి పసుపు రాయండి అన్నీ కలిపేసి ఈ పదకొండు దానికి పసుపు రాయండి ఈ పసుపు రాసినటువంటి దారానికి రెండు ప్యాట్లు వేయండి ఇట్లా చేస్తే రెండు ప్యాట్లు అవుతాయి ఈ రెండు ప్యాట్లు రెండు ప్యాట్లు వేసినటువంటి దారానికి రాగిలో కానీ పంచలోకాలు కానీ సిల్వర్లో కానీ రెండు పాములు జంట పాములు ఉంటాయి కదా ఇలాగా పరిగి ఈ జంట పాములు ఉన్నటువంటి పరిధిమ అంటే రూపు ఒకటి తీసుకోండి ఈ రూపు తీసుకొని ఈ కొలిసినటువంటి దారాన్ని దానికి కట్టేసేయండి దానికి అడ్డంగా కట్టేసేయాలి బంధన అన్నట్టుగా బంధన అంటే ఇలా ఇలాగా కట్టాం అడ్డంగా కడతాం బంధన ఈ బంధన అనేది దాన్ని కట్టేసేయండి ఈ కట్టినటువంటి దాన్ని మీ తల దగ్గర పెట్టుకొని ఒక మూడు రోజులు నిద్ర చేయండి అలాంటి సమయంలో కలవద్దు అలాంటి సమయంలో విడిగా పడుకోవాలి నేల పడక చేయాలి చాపమే పడుకుంటే మంచిది మంచమే పడుకోవద్దు ఈ మూడు రోజులు కూడా నీ మీ పక్కలో పెట్టుకొని పడుకోండి తెల్లవారు వేసిన తర్వాత తల దగ్గర నుంచి కాలువరి తల దగ్గర నుంచి కాలువరి సెవెన్ టైమ్స్ తీసుకోండి మూడు రోజుల తర్వాత ఇది ఆదివారం రోజే మంగళవారం రోజే మొదలుపెట్టండి ఈ మూడు రోజులు సాయం సంధి వల్ల మొదలుపెట్టండి ఈ మూడు రోజులు నాన్ వెజ్ భుజించకండి వెజ్లో కూడా ఆలు గోంగూర వంకాయ పొట్లకాయ తినకండి ఆలు గోంగూర వంకాయ పొట్లకాయ ఇవి తినకండి నాన్ వెజ్లో ఫిష్ కానీ మటన్ చికెన్ ఏమి తినొద్దు మామూలు శాకాహారీగా ఉండండి పాలు కూడా తాక్కండి ఎగ్స్ కూడా తినకండి ఈ మూడు రోజులు దీపదీప నైవేద్యాలు పెట్టండి స్వామివారి దగ్గర ఏ ఆలయానికి వెళ్ళే అవసరం లేదు మామూలుగా అయితే వెళ్ళండి ఇక ఈ ప్రతిమ తీసుకెళ్ళి ఎక్కడైనా మీకు పారేడం నీరు ఉంటే అక్కడ ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళండి ఆ కొబ్బరికాయ కొట్టేసి అక్కడే మీకు చెరువు దగ్గరగా కొబ్బరికాయ కొట్టేసి ఆ నీళ్లు తీసేసి ఆ రెండు చిప్పల మధ్యలో ఈ పడగ ఏదైతే ఉందో రాగిది కానీ పంచలోకాలు కానీ సిల్వర్ కానీ తీసుకున్నటువంటి పడగ కట్టినటువంటి బంధనం కట్టేసి మీ దగ్గర పెట్టుకుని పడుకుంటారు కదా ఆ పడగ తీసుకొని కట్టేసేయండి కట్టేస్తారు కదా ఆ కొబ్బరి చిప్ప లోపల పెట్టేసేయండి పెట్టేసి దానికి నల్లని దారం లేదా ఎర్రని దారం కట్టేసి దాన్ని మళ్ళీ ఫిల్ చేసేసేయండి రెండు అతికిచ్చేసి దాని లోపల ఈ నాగపడి పెట్టేసి కట్టేసేయండి ఆ కట్టినటువంటి కొబ్బరికాయ పారేడు నీటిలో కానీ నిలువున్నట్టువంటి కుంటలు వాటి ఉంటాయి కదా వాటిలో కానీ వేసేసాయి వేసేసి వేయటం ద్వారా మీకున్నటువంటి దిష్టి దోషాలే కాదు కాలసర్పదోషం నాగదోషమే కాదు భార్య విడిపోవడానికి ఎలాంటి సకల దోషాలు ఉన్నా కూడా ఇలా చిట్టికలో పై అవుతాయి ఈ ప్రయత్నం చేస్తే మీ భర్త మీ దగ్గరికి వస్తారు మీ భార్య మీ దగ్గరికి వస్తుంది ఈ రెమెడీకి మాత్రం గురువు గారికి ఎంత ఇచ్చినా తక్కువే కాబట్టి ఈ పరిహారం చేసుకొని మళ్ళీ విడిపోయినటువంటి భార్య కలుసుకోవాలనిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను చిన్న జీవితం బొగ్గుపాలు చేసుకోకండి భార్య భర్తలు ఎలా కాలం కలుచుకుండేలాగా ప్రయత్నం చేయండి ఈ పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవుతుంది జై శ్రీమన్నారాయణ